పండుగల శుభాకాంక్షలు. హిందువులందరూ కూడా అత్యంత పవిత్రంగా జరుపుకునేటువంటి పండుగ. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో మరీ గొప్పగా జరుపుకునేటువంటి పండుగ ఈ సంక్రాంతి మూడు దినాలు. వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో తరతరాలుగా పశువుల పట్ల అనంతమైనటువంటి భక్తి భావనలతో ఎంతో ఆధ్యాత్మిక భావనతోటి తిరుమల తిరుపతి దేవస్థానం నడుపుతున్నటువంటి గోశాలలో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా గోవులు, అలాగే స్వామివారి ఊరేగింపు కార్యక్రమాలలో పాలు పంచుకునేటువంటి అశ్వాలు, గజాలు, ఏనుగులు, గుర్రాలు, వృషభాలు అంటే ఎద్దులు, ఇవన్నీ కూడా ఎంతో పరమ పవిత్రంగా పూజింపబడుతున్నాయి. పండుగ రోజు మాత్రమే కాకుండా వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఈ స్వామి నడిపించేటువంటి ఈ గోశాలల్లో, అది తిరుపతిలో, తిరుమలలో, తిరుచానూరులో మూడు చోట్ల అనునిత్యము గోమాత పూజలు అందుకుంటూనే ఉంటుంది. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఒక ఆనవాయితీగా మన గోమాతను మనం పరిరక్షించుకోవాలి. మన పశువును పశువుల పండగగా పేరుగాంచినటువంటి ఆ గోతల్లిని మనమందరము కూడా తల్లి కంటే మిన్నగా పూజించుకోవాలి అన్నటువంటి ఆలోచనతో తిరుమల తిరుపతి దేవస్థానం వందల వేల సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఈ రోజున కనుమ పండగ సందర్భంగా ప్రత్యేకంగా గోవులకు ఇతర స్వామివారి వాహన సేవలో ఉపయోగపడేటువంటి జంతువులకు ప్రత్యేకమైన పూజలు నిర్వహించటం జరుగుతున్నది. దేశవాళీ గోవుల్ని పరిరక్షించటంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రథమ స్థానంలో ఉన్నది. స్వామివారి నైవేద్యానికి ఈ రోజున అత్యంత పవిత్రంగా వెన్నను చిలికి మరీ అనునిత్యము నవనీత సేవ చేయటం జరుగుతున్నది. స్వామివారి ఆలయం తరఫున మనకందరికీ కూడా ఈ కనుమ పండుగ రోజున మనఃపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలకందరికీ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులతో అంతా మంచి జరగాలని, మనం పూజించుకునే తల్లికి మారుతల్లి అయినటువంటి గోమాతను పరిరక్షించుకోవడానికి ఉద్యమ రూపేణా కేవలం పండుగ రోజు మాత్రమే కాకుండా దాన్ని రక్షించుకోవటానికి ఆ తల్లి మానవ జాతి పోషణలో, మానవ జాతి పెంపుదలలో గోవు ఎంతగా మనల్ని రక్షించిందో తెలుసుకొని దాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యతలు తీసుకొని ఆ ప్రతిన పూనవలసిందిగా మనమందరం కూడా ఉద్యుక్తులవుదామని కోరుకుంటూ పండుగ శుభాకాంక్షల్ని అందరికీ తెలియజేస్తూ సెలవు.